హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ and me true feelings ఏంటో చూద్దాం. సో ఇదొక general, collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి ప్రజెంట్ అనేది చూద్దాం. టవర్. ఓకే, ఏదో ఎండ్ అవ్వబోతుంది, ఒక రిలేషన్ ఏదో ఎండ్ అవ్వబోతుంది. మేబీ మేబీ మీరిద్దరు రిలేషన్ అవ్వచ్చు, లేదా మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరైనా ఉండు ఉండుంటే వాళ్ళ రిలేషన్ ఎండ్ అవ్వచ్చు. అండ్ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అవబోతుంది, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ అవబోతుంది. ఓకే, అండ్ ప్రజెంట్ ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఒక రఫ్ ఫేస్ అయితే నడుస్తుంది. ఫైనాన్షియల్ అండ్ అదర్ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తో చాలా రఫ్ ఫేస్ అయితే నడుస్తుంది. ఫైవ్ ఆఫ్ కప్స్, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. కొంచెం కొన్ని విషయాల్లో రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. బట్ దేనికి అనేది రిగ్రెట్ చూద్దాం. Okay, ten of pentacles, regret feel అవుతున్నది ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేనందుకు ఫీల్ అవుతున్నారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల తనకి ఒక రిలేషన్ ఫెయిల్ అయినట్టుగా కూడా తెలుస్తుంది ఇక్కడ. Okay, so tower card followed by hanged man అంటే ఇక్కడ ఒక సిచ్యువేషన్ ఏదో పాజ్లో ఉన్న సిచ్యువేషన్, స్టక్ అయి ఉన్న సిచ్యువేషన్ సడన్గా కట్ అయింది, వద్దు అనుకుంటున్నారు ఆ రిలేషన్ని. Okay, so seven of wands, boundaries పెట్టుకుని కూర్చున్నారు మీ పర్సన్ కూడా. Okay, so maybe third party సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు మీ పర్సన్. సో ఆ పర్సన్తో స్టిక్ అయిపోయి అక్కడే స్టక్ అయిపోయి ఆ లైఫ్ మొత్తం వేస్ట్ అయిపోతున్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకు అని అంటే జనరల్గా అనుకుంటారు కదా, వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ మ్యారేజెస్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ కెరీర్ వాళ్ళకు ఉంది, అన్ని విషయాల్లో వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ విషయం చూస్తే అంత స్టక్ అయినట్టుగా కనిపిస్తుంది మీ పర్సన్కి. సో ఇప్పుడు తన లైఫ్ కోసం తను ఆలోచిస్తున్నారు, ఒక న్యూ లైఫ్ అయితే కోరుకుంటున్నారు. బట్ అది ఎవరితో అనేది చూద్దాం. నెక్స్ట్ ఏం జరగబోతుంది మీ పర్సన్ లైఫ్లో? Okay, moon card. కొన్ని మిస్టరీస్ ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో అండ్ ఒక థర్డ్ పార్టీ కూడా ఉంది. ఓకే, ఒక relation, ten of cups, wish fulfilment అయితే కోరుకుంటున్నారు మీ పర్సన్. బట్ మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఎవరు? Two of cups, soulmate connection కోరుకుంటున్నారు. ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ పర్సన్ది అండ్ మీది. Okay, so high priestess energy. So me పర్సన్ wish fulfilment ఎవరు అంటే మీరు. ఓకే, సో డే డ్రీమింగ్ కూడా జరుగుతుంది ఇక్కడ మీ పర్సన్ విషయంలో. చాలా అయితే ఇమాజిన్ చేసుకున్నారు థర్డ్ పార్టీతో తన లైఫ్ని, బట్ ఇక్కడ అంత ఫేక్ అని తెలిసింది. డే డ్రీమింగ్, ఆ డే డ్రీమింగ్ అనేది the end అయిపోయింది, ఇంకా అయిపోయింది ఆ రిలేషన్ అని ఇప్పుడు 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 అంటే రీసెంట్గా తెలుసు తెలుసుకుంటున్నారు ఒక్కొక్క పాయింట్ మీ పర్సన్. ఓకే, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు మీ person with eight of swords and moving to calmer water, six of swords. Relationship ending, painful endings. Okay, ఒక రిలేషన్ని వదిలేసి కామా వాటర్స్కి వెళ్ళారు. ఇప్పుడు మీ పర్సన్ అసలు ఎవరితోనూ సరిగా ఎక్కువ మాట్లాడట్లేదు. అండ్ తనకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అండ్ సడన్గా మీతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేయడం, మీకు కూడా కొన్ని ప్రామిసెస్ చేయడం, అలాంటివేవో జరగబోతున్నాయి ఇక్కడ. ఎస్, ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది ఇక్కడ మీకు. మీకు లార్జ్ క్వాంటిటీస్ ఆఫ్ మనీ ఏదో రాబోతుంది సడన్గా. అండ్ మీకు two sources or three sources of income ఉంటుంది. హర్మిట్ మోడ్లో ఉన్నారు మీ పర్సన్. నేను ఇప్పుడే చెప్పాను, మీ పర్సన్ అసలు ఎవరితో మాట్లాడట్లేదు, తన వర్క్ తను చూసుకుంటున్నారు, కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు. బట్ అయినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరున్నారు తన మైండ్లో అంటే మీరే ఉన్నారు.
మీరే క్వీన్ ఆఫ్ కప్స్. ఒక nurturing person, caring person and abundant person, independent nature, ఇవన్నీ కూడా ఉన్న క్వాలిటీస్ ఎవరు అని అంటే అవి మీరే. సో ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పర్సన్ మైండ్లో ఉండేది మీరే. ఎంత వర్క్లో ఉన్నా కూడా మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. And Knight of Swords energy. ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఒక ఫాస్ట్ డెసిషన్ ఏదో తీసుకోబోతున్నారు మీ పర్సన్. Okay, Queen of Swords and Queen of Swords followed by King of Pentacles. Okay, me పర్సన్ మీకు ఒక ప్రొటెక్షన్లా ఉండాలని చూస్తున్నారు, మీతో కలిసి టీం వర్క్ చేయాలని చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ అయితే చాలా బాగున్నాయి, పాజిటివ్గా ఉన్నాయి. అంటే మీతో మ్యారేజ్ లైఫ్ కోరుకుంటున్నారు, మీతో సెటిల్ అయిపోవాలని అనుకుంటున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ my way or highway and తులారాశి ఎనర్జీ. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇంటెన్షన్స్ అన్నీ పాజిటివ్ ఉన్నాయి, బట్ అవేమి కూడా ఎక్స్ప్రెస్ చేయటం రావట్లేదు మీ పర్సన్కి. తన ఇంటెన్షన్స్ ఏంటో ఎక్స్ప్రెస్ చేయలేరు, మీతో ఎక్కువ మాట్లాడలేరు, మీతో ఎక్కడికైనా ఇంకా అంతవరకు అయితే రాలేదు. సరే, మీతో రా మీతో సరిగా మాట్లాడలేరు, తన ఇంటెన్షన్స్ ఏంటో అవన్నీ కూడా ఏం చెప్పలేరు. సో ఎందుకు అలా జరుగుతుందనంటే తన హార్ట్ చక్ర బ్లాక్ అయి ఉంది. ఓకే, సో ఇక్కడ కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు రిలేషన్షిప్ ఎండ్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ ఒక రిలేషన్ ఎండ్ అయింది మీ పర్సన్ లైఫ్లో. ఇది ఇది మీది అండ్ మీ పర్సన్ది కాదు. మీ person and third party relation is done. King of Swords and Queen of Swords ఇప్పుడు ఇప్పుడు మీరిద్దరు ఇక్కడ. Okay, so mental clarity and ఒక డిలి డిసిప్లిన్డ్ అండ్ అథారిటీ ఫిగర్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు మీ పర్సన్. సరిగా ఎక్కువ మాట్లాడరు అండ్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు. బట్ మీరు కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారంటే కనీసం తన ఫీలింగ్స్ని తను ఎక్స్ప్రెస్ చేయరు, కనీసం తన ఇంటెన్షన్స్ ఏంటో కూడా చెప్పరు. కాబట్టి అలాంటి పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని బాధపడుతున్నారు. కొంతమంది అయితే భయపడుతున్నారు. బట్ విత్ ఫుల్ ఎనర్జీస్ మీ పర్సన్ ఒక న్యూ లైఫ్ చూస్తున్నారు మీతో. అంటే ఇక్కడ ఎందుకు ఎక్కువ మీతో మాట్లాడరు అని అంటే తను ఇంకా ఆ హీలింగ్ ప్రాసెస్లో ఉన్నారు, పాస్ట్ రిలేషన్స్ పోగొట్టుకొని ఆ బాధలో ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడే స్టేజ్లో లేరు మీ పర్సన్. Okay, but next three to six మంత్స్లో ఇలాగే కంటిన్యూ అవుతారు మీ పర్సన్. బట్ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు రాలేకపోతున్నారు అంటే తన లైఫ్లో థర్డ్ పార్టీతో సెపరేషన్ సెపరేషన్ అంటే ఇక్కడ టోటల్లీ బ్రేకప్ అయింది కాబట్టి మీ పర్సన్ అలా హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇక్కడ మీ లైఫ్లోకి మీ పర్సన్ ఎందుకు ఎంటర్ అవ్వలేకపోతున్నారు అని అంటే మీరు కూడా అంతే అలానే ఉన్నారు. కొంతమంది మీరు కూడా ఒక రిలేషన్షిప్ బ్రేకప్ అయి ఉన్నారు. ఆ బ్రేకప్ అయిన ఉన్న వాళ్ళు అంటే మీది మీరు కూడా ఆ రిలేషన్లోంచి కంప్లీట్గా బయటికి రాలేదు. అంటే మేబీ ఇది మ్యారీడ్ పీపుల్ ఎనర్జీస్ అనుకుంటా ఈరోజు రీడింగ్. మేబీ అలా ఉండొచ్చు, లేదా అన్మ్యారీడ్ అయినా కూడా ఆ రిలేషన్లో ఉండి ఉండొచ్చు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మీరు ఆ పాస్ట్ ఎనర్జీస్ని కంప్లీట్గా వదిలేస్తారో, మీ పర్సన్ని కంప్లీట్గా మీ లైఫ్లో నుండి తీసేస్తారో, వదిలేస్తారంటే మర్చిపోతారో, ఆ రిలేషన్ని కంప్లీట్గా వద్దు అని అనుకుంటారో, ఎప్పుడైతే మీరు హీలింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారో అప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. కొంతమంది లైఫ్లో ఇదే పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, లేదా కొంతమంది లైఫ్లో వేరే న్యూ పర్సన్ వస్తారు. ఆ న్యూ పర్సన్ కూడా సేమ్ అంతే, ఆల్రెడీ ఒక పర్సన్తో బ్రేకప్ అయి లోన్లీగా ఉంటూ మిమ్మల్ని ఎక్కడో అబ్జర్వ్ చేస్తూ చాలా రోజులు అబ్జర్వ్ చేసి చేసి లాస్ట్లో మీకు కమిట్ అవుతారు. ఓకే, ఇది జరగడానికి around three to six months పట్టొచ్చు. ఎందుకంటే మీరు హీల్ అవ్వడానికి త్రీ టు సిక్స్ మంత్స్ పట్టొచ్చు. సో అప్పుడు మీ పర్సన్, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశం కనబడుతుంది ఇక్కడ. Okay, Five of Pentacles, again betrayal. Okay, so అది రీడింగ్ ఇక్కడ. అంటే టోటల్లీ అందరూ ముగ్గురున్నారు, త్రీ క్యారెక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు, మీ past person and new person, ముగ్గురికి కూడా ఫస్ట్ రిలేషన్ బ్రేకప్ అయి ఉన్నారు. కొంతమంది ఇంకా మీరు ఇంకా స్టక్ అయి ఉన్నారు మీ ప్రజెంట్ రిలేషన్లో. మీకు ఆ రిలేషన్ ఇష్టం లేదు, అయినా కూడా స్టక్ అయి ఉన్నారు. సో అందుకే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు, అక్కడ థర్డ్ పార్టీని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, అలా స్టక్ అయి ఉంది రిలేషన్ మొత్తం. ఓకే, సో ఫ్యూచర్లో ఏం జరగబోతుంది? సి, ఇలా బర్డెన్స్ ఉన్నాయి మీ పర్సన్ మైండ్లో. ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అసలు?
King of Swords, mental clarity ఏదో రాబోతుంది మీకు రిలేషన్షిప్కి సంబంధించి. అండ్ మీ పర్సన్కి అండ్ మీకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవో ఉంటాయి. And financial opportunities, huge amount ఏదో రాబోతుంది మీకు అండ్ మీ పర్సన్కి. అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరబోతున్నాయి. అండ్ మీ పర్సన్ మీకంటే కొంచెం ఏజ్లో చిన్నవారు. ఎస్, బట్ బ్రెడ్ క్రమింగ్ జరుగుతుంది. అంటే మీ పర్సన్ కొంతమంది మిమ్మల్ని చీట్ చేసే ఛాన్స్ కూడా ఉంది, చూసుకోండి. అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా అడిగే అవకాశం ఉంది. ఫైనాన్షియల్లీ మీరు అడగచ్చు మీ పర్సన్ని, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అడగచ్చు. అండ్ గిఫ్ట్స్ ఏదైనా ఇచ్చి పుచ్చుకోవచ్చు. అండ్ బ్రెడ్ క్రమింగ్ అంటే ఇక్కడ మిమ్మల్ని ఏదో మీకు నచ్చినట్టుగా ఫేక్ పొగడ్తలతో మిమ్మల్ని పొగిడి మీ చేత పనులు చేయించుకోవడం అనేది జరుగుతుంది. సో అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో యూనివర్స్ మీకు ముందే చెప్తుంది, ఎందుకనంటే మీరు జాగ్రత్తగా ఉంటారని. ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇది మీ ఎనర్జీ. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మీరు nurturing, caring and independent person. మీరు సింగిల్ పేరెంట్స్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. అండ్ ఫైనాన్షియల్లీ స్టేబుల్ పర్సన్ ఇక్కడ మీరు. Ten of Cups, again Ten of Cups, wish fulfilment card. మీకు మీరు మీకు మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే మీ పర్సన్కి మీరే wish fulfilment. Okay, Nine of Wands, again ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ ఒక సిచ్యువేషన్ ఏదో ఎండ్ చేసుకోబోతున్నారు. The End with Chariot and Tower. Okay, so ఇది ఎవరికోసమైనా జరగచ్చు. మీ రిలేషన్, మీ లైఫ్లో ఏదైనా ఒక రిలేషన్ ఎండ్ అవ్వచ్చు. మీ పర్సన్ లైఫ్లో ఏదైనా ఒక రిలేషన్ ఎండ్ అవ్వచ్చు. లేదా మీరిద్దరూ కూడా ఒకరికొకరు వద్దు అని కూడా అనుకోవచ్చు. ఓకే, ఎందుకు అనంటే మీ పర్సన్ లై మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా రాబోతున్నారు కాబట్టి మీ మధ్య కూడా రిలేషన్షిప్ బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇదన్నమాట రీడింగ్. యాక్చువల్లీ మీ పర్సన్కి ఇక్కడ కమ్యూనికేషన్ చెయ్యడం కూడా రాదు మీతో. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇంటెన్షన్స్ ఎక్స్ప్రెస్ చేయడం కూడా రాదు. సో అందుకే మీరు మీ పర్సన్తో ఫెడప్ అయిపోయి ఉన్నారు.
Yes, Justice, Seven of Swords, Ace of Wands, Ten of Swords. Okay, అన్నీ కూడా బ్రేకప్ వైపే చూపిస్తున్నాయి కార్డ్స్ అన్నీ. మేబీ ఎవరిదో ఒకరిది ఒక రిలేషన్ అయిపోతుంది, the end. Near ఫ్యూచర్లో ఒక రిలేషన్ కట్ అవ్వబోతుంది, బ్రేకప్ అవ్వబోతుంది. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ మనకి ఇక్కడ lucky number six. And comment సెక్షన్లో ఫైవ్ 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 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని ఇన్వైట్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వాండ్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.